మాది రూమ్ నెంబర్ 8165. రూమ్ అయితే చాలా లగ్జరీగా ప్రీమియం తీసుకున్నామండి మేము. చాలా చాలా బాగుంది room. Dressing table, phones, hair dryer, water bottles కూడా వాళ్ళే ఇచ్చారు. టీవీ. రూమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంకొక రూమ్ నెంబర్ 8167.
రెండు రూమ్ తీసుకున్నాం.
ప్రీమియం రెండు రూములు తీసుకున్నాం. ఇదిగోనండి, సేమ్ ఒకేలా ఉంటాయి రూమ్స్ అన్నీ కూడా, చాలా చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ
కబోర్డ్స్, లాకర్ కూడా ఇచ్చి లాకర్,
కబోర్డ్స్ ఇచ్చాడు. అలాగే లోపల లాకర్ కూడా ఇచ్చాడు. ఈ లాకర్కి మనం లాకు నచ్చిన పిన్ పెట్టుకోవచ్చు.
అలాగే జాకెట్స్ కూడా.
అదేవిధంగా సేఫ్టీ జాకెట్స్ కూడా ఇచ్చాడు. వాష్రూమ్ కూడా చాలా బాగుంది.
లంచ్ 12 నుంచి 3 వరకు.
దాంట్లో ఏముంటాయంట?
తెలీదు. 11 నుంచి 3 వరకు ఇంటర్నేషనల్ గ్రిల్ పిజ్జా.
ఇదిగోనండి, ప్రతి రూమ్లో ఇలాగా మనకి కార్డు పెడతారు. ఇందులో మనకి ఏమేం టయానికి ఏమేం ప్రోగ్రామ్స్ జరుగుతాయి, లేదంటే ఏమేం టైంలో ఏమేం పెడతారు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయండి. మనం ఈ కార్డుని చదువుకుని మనం ఏది కావాలంటే దానికి అక్కడికి వెళ్ళడమేనండి.
ఏ రోజు?
This is my room.
Excellent room మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రీమియం అంటే ఇందులో 4 రకాలు ఉన్నాయి. మేము ప్రీమియం తీసుకున్నాం, కానీ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది.